నమో వెంకటేశాయ. konaseema tirumala Vadapalli Venkateswara స్వామి దేవస్థానంలో తెల్లారగట్ల వాన కురిసిన భక్తులు లెక్క చేయకుండా సోమవారం వచ్చి దర్శనం చేసుకుని అన్ని వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులైనా భక్తులకి అన్ని ఏర్పాట్లు చేసాం. అలాగే చంటి పిల్లలకి పాలు, అలాగే భక్తులందరికీ పులిహోర ప్రసాదం ఏర్పాట్లు కూడా చేసాం. అలాగే పది గంటలకు అన్నదాన ప్రసాదం కూడా ఏర్పాటు చేసాం. అలాగే మొన్న ఉండి దగ్గర దొంగతనం జరుగుతుందని ఏర్పాటు చేసిన దానికి మూడు లైన్ల కింద పెట్టి మడువీధుల్లో మూడు లైన్ల కింద మూడు ఉండీలు పెట్టి అటు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసి పోలీస్ బందోబస్తు, అలాగే గార్డులు కూడా అక్కడ బందోబస్తు పేర్చి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసామని మీ ద్వారా తెలుసు. ఓ నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. konaseema tirumala Vadapalli క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క తెల్లవారుజామున మూడుంబావుకి సుప్రభాత సేవ తదనంతరం స్వామివారి యొక్క అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, తదనంతరం ద్రవిడ వేద పారాయణంతో స్వామివారి యొక్క బాలభోగ నివేదన, స్వామివారి యొక్క తొలి ఆరతితోటి తెల్లవారు తొలి తొలి హారతితోటి ప్రారంభమై తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి స్వామివారి యొక్క దర్శ స్వామివారి యొక్క దర్శ దర్శనాన్ని కోసం విశేషంగా వేలాది మంది భక్తులు స్వామివారి దర్శించడం జరిగింది. ఈరోజు మూడు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల నుంచి విపరీతమైన వర్షంతో కారణం వల్ల స్వామివారి దర్శి స్వామివారి యొక్క దర్శనానికి భక్తులు విశేషంగా రావడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.